ఈరోజు నూనె గింజల్లో ఆశించు పురుగులు, వాటికి ఉపయోగించే సస్యరక్షణ చర్యల గురించి తెలుసుకుందాం. నూనె గింజల్లో ప్రధాన పంట మనకు వేరుశనగ. ఈ వేరుశనగలో ముఖ్యంగా మనము వేరు పురుగు, ఆకుముడత, తర్వాత లద్దె పురుగును గమనిస్తూ ఉంటాము. ఈ పురుగులే కాకుండా రసం పీల్చే పురుగుల్లో పచ్చదీపపు పురుగులు, తెల్లదోమలు, తామర పురుగులు, పేనుబంక ఇవి కూడా మనం గమనిస్తూ ఉంటాము. అయితే మొదటిగా వేరు పురుగు. ఈ వేరు పురుగు ఎక్కువగా తేలికపాటు నేలల్లో కనబడుతూ ఉంటుంది. అదే కాకుండా రైతాంగాలు ఎక్కడైతే పంట పొలాల దగ్గర పెంట కుప్పలు వేసినట్లయితే లేదా వాళ్ళు బాగా మురుగని పశువుల పేడ వేయడం ద్వారా ఈ పురుగు ఆశించడం జరుగుతుంది. ఈ పురుగు తల్లి పురుగు ఏదైతే ఉందో అది భూమిలో నిద్రావస్థలో ఉంటుంది. ఎప్పుడైతే తొలకరి వర్షాలు పడతాయో ఆ వర్షాలకి ఈ తల్లి పురుగులు బయటికి వస్తాయి. బయటికి వచ్చిన తర్వాత మనకు పంట పొలాల దగ్గర ఉండే వేప చెట్లు కానీ, తుమ్మ చెట్లు కానీ, మునగ చెట్లు కానీ వాటిని ఆశించడం జరుగుతుంది. ఈ పురుగులు ఆకులని ఆశించడం వల్ల ఆకుల పైన గుండ్రని రంధ్రాలు కనబడుతూ ఉంటాయి. ఈ పిల్ల పురుగులు ఏవైతే ఉన్నాయో వీటిని గమనించినట్లయితే అవి సి ఆకారంలో ఉంటాయి. ఈ పిల్ల పురుగులు వేర్లని కత్తిరించడం వల్ల మొక్కలు ఎండిపోయి వడిలిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే మనము లాగుతామో అది సులభంగా వస్తూ ఉంటుంది. దీనికి నివారించడానికి రైతులు తొలకరి వర్షాలు ఎప్పుడైతే పడతాయో అప్పుడు వాళ్ళు సామూహికంగా మంటలు వేసుకోవాలి. ఈ మంటలకి తల్లి పురుగులు ఆకర్షింపబడి అందులో పడి చనిపోవడం జరుగుతుంది. దీని జీవిత చక్రం చూసినట్లయితే భూమిలో అభివృద్ధి చెందుతుంది కాబట్టి మనము లోతుగా దున్నుకోవాలి. రైతులు క్లోరోపైరిఫాస్ అనే మందు 6 మిల్లీలీటర్లు కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే కూడా ఈ పురుగుని నివారించవచ్చు. మార్కెట్లో మెటారైజియం అనే శిలీంధ్రం కూడా దొరుకుతుంది. ఈ శిలీంధ్రాన్ని 2 నుంచి 3 కిలోలు తీసుకొని బాగా మాగిన పశువుల ఎరువు 200 కిలోలతోటి కలుపుకొని తర్వాత పొలమంతా చల్లుకున్నట్లయితే కూడా ఈ పురుగుని నివారించవచ్చు. సమస్య ఎక్కువ ఉన్నట్లయితే నాటిన తర్వాత పల్చగా నీళ్లు పెట్టుకొని కార్బోఫ్యూరాన్ 3G గుళికలను మీరు మొత్తము పొలమంతా సమానంగా చల్లుకోవాలి.
ఇలా చేసినట్లయితే వేరు పురుగుని మనము సమర్థవంతంగా నివారించవచ్చు. ఆకుముడత. ఈ పురుగు పంట కాలంలో 15 రోజుల నుంచి 45 రోజుల వరకు ఎక్కువగా ఆశించడం జరుగుతుంది. ఈ పిల్ల పురుగులు ఏవైతే ఉన్నాయో 2-3 ఆకులను కలుపుకొని గూడు చేసుకొని లోపల పత్రహరితాన్ని తినడం వల్ల ఆకులు ఎండిపోతూ ఉంటాయి. మనము దూరం నుంచి చూసినట్లయితే ఇవి కాలిపోయినట్లు కనపడుతుంటాయి. ఎప్పుడైతే ఈ గూడులను చూసినా లార్వాలు చూసినా రైతులు దానిని తీసి నాశనం చేయాలి. పురుగు ఉధృతి తెలుసుకోవడానికి లింగాకర్షణ బుట్టలు పెట్టుకోవాలి. ఇది లైట్కి అట్రాక్ట్ అవుతుంది కాబట్టి దీనికి దీపపు ఎర్రల ద్వారా కూడా మనము నివారించుకోవచ్చు. చివరిగా మనము పురుగు మందులతోటి కూడా దీనిని నివారించుకోవచ్చు. దీన్ని నివారించుకోవడానికి ఇండాక్సాకార్బు 1 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదంటే క్లోరాంత్రినిలిప్రోల్ 0.3 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే దీనిని నివారించవచ్చు. ఇప్పుడు లద్దె పురుగు ఎప్పుడైతే పంట పరిపక్వ దశలో ఉంటుందో అప్పుడు చివరి దశలో మనకు ఎక్కువగా లద్దె పురుగులు కనపడుతూ ఉంటాయి. ఈ లద్దె పురుగులు ఆకుల మీద గుడ్లు పెట్టడం జరుగుతుంది. ఆ గుడ్ల నుంచి వచ్చిన లార్వాలు ఆకు వెనక భాగాన చేరి పత్రహరితాన్ని తినడం వల్ల మనకి జల్లడాకులుగా మారుతాయి. ఈ జల్లడాకులు గమనించిన వెంటనే రైతులు తీసి నాశనం చేయాలి. అంతేకాకుండా ఈ పురుగుని నివారించడానికి తప్పనిసరిగా సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ఈ లద్దె పురుగుని ఎక్కడైతే సమస్యగా ఉందో అక్కడ లోతుగా దున్నుకోవాలి. తర్వాత దీని ఉధృతి తెలుసుకోవడానికి లింగాకర్షణ బుట్టలు ఎకరానికి 4 చొప్పున పెట్టుకోవాలి. అలాగే దీపపు ఎర్రలను కూడా పెట్టుకోవాలి. గుడ్ల పరాన్నజీవి ట్రైకోగ్రమా అనే పరాన్నజీవి ఎకరానికి 50,000 చొప్పున మనం విడుదల చేసుకున్నట్లయితే కూడా నివారించవచ్చు. దీని దశ బట్టి మనం నివారణ చర్యలు చేపట్టాలి. మొదటి దశ కనబడిన వెంటనే వేప నూనె అనగా వేప సంబంధిత మందులు, వేప నూనె కానీ వేప గింజల కషాయము ఇవన్నీ కూడా పిచికారీ చేసుకున్నట్లయితే మొదటి దశని నివారించవచ్చు. అదే 2, 3 దశ ఉంటే అప్పుడు ఇండాక్సాకార్బు 1 మిల్లీలీటరు లేదా క్లోరాంత్రినిలిప్రోల్ 0.3 మిల్లీలీటర్లు లేదా థయోడికార్బు ఇట్లాంటివి పిచికారీ చేసుకున్నట్లయితే కంట్రోల్ చేసుకోవచ్చు. ఎదిగిన లార్వాలు కనపడిన వెంటనే మనము విషపు ఎర్రలను తయారు చేసుకోవాలి. ఈ విషపు ఎర్రల తయారీకి 10 కిలోల తవుడుకి 1 కిలో బెల్లం కలుపుకొని దాంట్లో 1 లీటర్ క్లోరోపైరిఫాస్ మందుని కలుపుకొని దాన్ని చిన్న చిన్న ఉండలు చేసుకొని రాత్రి వేళలో మనకు పొలమంతా సమానంగా చల్లుకోవాలి. దీని ద్వారా మనకి లద్దె పురుగుని నివారించవచ్చు. ఈ వేరుశనగలో రసం పీల్చే పురుగుల ఉధృతి కూడా ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యంగా తామర పురుగులు.
తామర పురుగులు ఆకుల అడుగు భాగాన చేరి రసం పీల్చడం వల్ల మనకు ఆకులను చూసినట్లయితే వెనక మనకి పసుపు పచ్చ మచ్చలు లేదా ఇనుపు రంగు మచ్చలు కనపడుతూ ఉంటాయి. మచ్చలే కాకుండా ఈ పురుగులు ఎక్కువగా వైరస్ తెగుల్ని వ్యాప్తి చేస్తాయి. అనగా మొవ్వు కుళ్ళు తెగులు, కాండం కుళ్ళు తెగులు వ్యాపింప చేయడానికి ఈ తామర పురుగులు దోహదపడతాయి. వీటిని నివారించడానికి ఫిప్రోనిల్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. థయోమిథాక్సమ్ 100 గ్రాములు ఒక ఎకరానికి 200 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే కూడా తామర పురుగులను నివారించవచ్చు. పచ్చదీపపు పురుగులు ఎక్కువగా పంట మొదటి దశలో కనపడుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఉష్ణోగ్రత సగటు ఉష్ణోగ్రత కంటే ఎక్కువగా ఉన్నప్పుడు, అడపాదడపా వర్షాలు పడినప్పుడు ఈ దీపపు పురుగుల ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఇవి ఆకుల అడుగు భాగాన చేరి రసం పీల్చడం వల్ల మనకి ఆకుల పైన వి ఆకారంలా పసుపు పచ్చని మచ్చలు కనపడుతూ ఉంటాయి. క్రమేపీ ఆకులన్నీ ఎండిపోతూ ఉంటాయి. దీన్ని నివారించడానికి అసిటామిప్రైడ్ 40 గ్రాములు 200 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవడము ఒక ఎకరానికి సరిపోతుంది. థయోమిథాక్సమ్ 100 గ్రాములు ఒక ఎకరానికి సరిపోతుంది. ఇవి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి పచ్చ దీపపు పురుగులను నివారించవచ్చు. పేనుబంక ఇది ఆకుల అడుగు భాగాన చేరి రసం పీల్చడమే కాకుండా లేత కొమ్మలు, లేత పూత మీద ఎక్కువగా ఆశించడం జరుగుతుంది. దీన్ని నివారించడానికి కూడా థయోమిథాక్సమ్ 0.5 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవడం లేదా డయోమిథోయేట్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే పేనుబంకను నివారించవచ్చు. కుసుమలో ముఖ్యంగా మనకి పేనుబంక సమస్య ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఆలస్యంగా విత్తినట్లయితే ఈ పేనుబంక సమస్య ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఇంకొకటి, ముళ్ళు లేని రకాలని ఎంపిక చేసుకున్నప్పుడు కూడా దీని ఉధృతి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పేనుబంకని చూసినట్లయితే మనకి లేత కొమ్మలు, లేత పువ్వులు, లేత మొగ్గుల మీద ఆశించి రసం పీల్చడం వల్ల మొక్కలన్నీ ఎండిపోవడం జరుగుతుంది. వీటిని ఎప్పుడైతే గమనిస్తామో మనము విత్తన శుద్ధి అనేది కంపల్సరీ ముందుగా చేసుకోవాలి. విత్తన శుద్ధి థయోమిథాక్సమ్ 5 గ్రాములు 1 కిలో విత్తనానికి కలుపుకొని లేదా ఇమిడాక్లోప్రిడ్ 3 మిల్లీలీటర్లు 1 కిలో విత్తనానికి కలుపుకొని విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే దీన్ని నివారించవచ్చు. పేనుబంక ఉధృతి గమనించిన వెంటనే డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎసఫేట్ 1.5 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. ఉధృతి చాలా ఎక్కువగా ఉంటే థయోమిథాక్సాము 100 గ్రాములు 200 లీటర్ నీటికి కలుపుకొని ఒక ఎకరానికి సరిపడా పిచికారీ చేసుకున్నట్లయితే పేనుబంక ఉధృతి తగ్గుతుంది. అంతేకాకుండా కుసుమలో ఈ మధ్య కాలంలో కొన్ని ప్రాంతాల్లో అంటే తాండూరు వైపు, తర్వాత వికారాబాద్ ఏరియాస్లో మనకి ఎక్కువగా గుజియా వీవిల్ అనేది కనపడుతూ ఉంటుంది. ఈ గుజియా వీవిల్ని నివారించడానికి పొలంలో కార్బోఫ్యూరాన్ 3G గుళికలు ఎకరానికి 10 కిలోల చొప్పున లేదా వేప పిండిని లేదా మెటారైజియం అనే శిలీంధ్రాన్ని బాగా మాగిన పశువుల ఎరువుతో కలుపుకొని వెదజల్లుకొని తర్వాత విత్తుకున్నట్లయితే ఈ గుజియా వీవిల్ని కొంత మటుకు వాళ్ళు కంట్రోల్ చేసుకోవచ్చు.